ఆ, అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, మనం ఈ press conference just awareness create చేయడానికి పబ్లిక్లో, మీ అందరికీ తెలుసు, ఆ, మనకి ఆ, జిల్లాలో సఫిషియంట్ సీడ్ క్వాంటిటీస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఆల్సో ఎక్కడ కూడా షార్టేజ్ లేదు. అయినా సరే కొంచెం ఫాల్స్ న్యూస్ స్ప్రెడ్ అవుతుంది that sufficient green manure seed లేదని, లేకపోతే కాటన్ సీడ్ అవైలబుల్ లేదు, ప్యాడీ సీడ్ అవైలబుల్గా లేదు అని. ఆ, అలాంటి అపోహలు ఎవరికి అవసరం లేదు. మనకి హండ్రెడ్ పర్సెంట్ సీడ్ అన్ని మండలాల్లో nine hundred and forty one outlets ఉన్నాయి మన జిల్లాలో. అన్ని జిల్లా అన్ని ఆథరైజ్డ్ అవుట్లెట్స్లో సీడ్ అవైలబుల్గా ఉంది. సీడ్ స్టాక్ ఏ ఏ ఫార్మర్కి ఏ విధమైన ప్రాబ్లం లేదు. ఫార్మర్స్ కూడా ఆ, దాని విషయంలో ఆందోళన చెందక్కర్లేదు. ఆ, ఎక్కడైనా సరే ప్రాబ్లం ఉంటే కూడా మేము ఆ ప్రాబ్లమ్ని అడ్రస్ చేయడానికి ఒక హెల్ప్ లైన్ నంబర్ మన జిల్లాలో ఓపెన్ చేయడం జరిగింది. ఆ హెల్ప్ లైన్ నంబర్ కూడా ఇప్పుడు మీకు చెప్తాము. అండ్ అదే కాకుండా ఈచ్ మండల్ వైజ్ జిల్లా మొత్తంలో కూడా స్పూరియస్ సీడ్ అమ్మకుండా ఫార్మర్స్కి ఎక్కడ ప్రాబ్లం లేకుండా మేము ఆ, ఈ జాయింట్ టీమ్స్ వేయడం జరిగింది. ఆ జాయింట్ టీమ్స్ లో police, agriculture staff and also district revenue staff ఉన్నారు. విలేజెస్లో కూడా ఎంపీఓస్ అండ్ విలేజ్ సెక్రటరీస్ అందరు కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఫార్మర్స్కి ఇప్పుడు మనకి ఆథరైజ్ డీలర్స్ దగ్గర ఈ nine hundred and forty one dealers కాకుండా బయట లూజ్ సీడ్ కొని ఆ, మోసపోవద్దని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకు అంటే లూజ్ సీడ్ వ్యాలిడిటీ సరిగ్గా ఉండదు అండ్ వాళ్ళకి ఈల్డ్ కూడా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో ఏ ఇష్యూస్ ఉన్నా local mandal agriculture officers and agriculture extension officers each రైతు వేదికలో అవైలబుల్ ఉన్నారు. వారిని వాళ్ళు సంప్రదించి ఏ సీడ్ తీసుకోవచ్చు, ఎలా తీసుకోవచ్చు అని వారు గైడ్ లైన్ తీసుకోవచ్చు. ఆ, మన హెల్ప్ లైన్ నంబర్ వచ్చేసి district help line number seven two triple eight double four zero two three. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, seven two triple eight double four zero two three. ఇది ఫార్మర్స్కి ఎవరైనా సరే ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే కనుక వారికి ఆ, వారు ఇమీడియట్గా ఈ నంబర్ కాల్ చేసి వాళ్ళు గైడ్ లైన్ తీసుకోవచ్చు. ఆ, మనకి ఇప్పుడు ఫార్మర్కి వచ్చేసి ధైంచా వచ్చేసి అఫీషియల్ గవర్నమెంట్ ఫార్మర్ కాస్ట్ వచ్చేసి thousand and sixteen hundred and sixteen rupees వస్తుంది. ఆ, తర్వాత ఆ, పిల్లి పెసర వచ్చి థౌజండ్ ఎయిటీ ఫోర్ రూపీస్కి అఫీషియల్ అవుట్లెట్స్లో దొరుకుతుంది. And also cotton price Eight sixty four రూపీస్కి కాటన్ సీడ్ అఫీషియల్గా దొరుకుతుంది. సో ఎక్కడ కూడా ఫార్మర్స్ యాజిటేట్ అవ్వకూడదని ఆ, వారిని ఆ, మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you. మీరు పబ్లిక్ అవేర్నెస్ కోసము ఏవి ఆథరైజ్డ్ కంపెనీస్ అని చెప్పేసి, ఏ సీడ్ వాళ్ళు తీసుకోవచ్చు అని చెప్పేసి మీరు ఆ, చెప్పొచ్చు. If any seed dealer మాకు ఎక్కడి నుంచన్నా మీరు ఈ హెల్ప్ లైన్కి కంప్లైంట్ చేయొచ్చు, ఆర్ మీ ద్వారా కూడా మాకు చెప్పండి. Any seed dealer who's doing any wrong practice, అంటే ఇప్పుడు ఆ, ఇది చెప్పినట్టుగా లూజ్ సీడ్ అమ్మడం, ప్యాకెట్లో కాకుండా లూజ్గా సీడ్ అమ్మడం కానీ ఇలాంటివి చేస్తే కనుక వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది. ఆల్రెడీ టూ డీలర్స్ మేము మిర్యాలగూడ అండ్ శాలిగౌరారం మండల్స్లో సీజ్ చేయడం జరిగింది స్పూరియస్ సీడ్ అని police and agriculture teams. So వీటిని కూడా వాటి మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకున్నాము మేము. పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరిగింది. సో ఎవరికి కూడా ప్రాబ్లం ఉండకూడదు ఫార్మర్స్కి, and nobody should create any issues. Farmers కూడా వారి అవేర్నెస్ పెంచుకోవడానికి మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. సో ఫార్మర్స్ కూడా ఆథరైజ్ డీలర్స్, ఇప్పుడు ఈ nine hundred and forty one dealers ఎవరైతే ఉన్నారో వారి దగ్గర ఏది అథెంటిక్ స్టాక్ అని చెప్పేసి మా దగ్గర ఒక లిస్ట్ ఉంది, అది మీకు ఆ, మేము ఇస్తాము, మీరు అది అందరికీ కన్వే చేయొచ్చు. Thank you.